హాయ్ ఫ్రెండ్స్, బాగున్నారా? మనం మన ఇంట్లోనే అనేక రకాల ఫెర్టిలైజర్స్ తయారు చేసుకోవచ్చండి. అది ద్రవ రూపంలో కావచ్చు లేదా ఘన రూపంలో కావచ్చు. మనం మన ఇంట్లో ఉండే వ్యర్థ పదార్థాలతో మనం తయారు చేసుకోవచ్చు. ఇదివరకు చాలా చెప్పాను నేను, ద్రవ పదార్థాలు, ఇంట్లో ఉండే వేస్ట్, అలాగే కుళ్ళిపోయిన పళ్ళు, ఇవన్నీ కూడా. అయితే యాక్చువల్గా కంపోస్ట్ కూడా మనం ఇంట్లోనే తయారు చేసుకోవచ్చు. ఇదిగోండి కంపోస్టు మీకు నేను చూపిస్తున్నాను ఇక్కడ చూడండి ఒకసారి. ఈ విధంగా ఒక బకెట్ మనం తీసుకుని ఇంట్లో ఉండే వేస్ట్ అంతా వేసేస్తాం. వేసేసి దానికి ఒక పొరలాగా మనం మట్టి కూడా వేసుకుంటాం అన్నమాట. ఈ విధంగా ఇలా మట్టి లేయర్ తడిసేలాగా వాటర్ కూడా వేసుకోవాలన్నమాట. కూడా వేసుకున్నాం. అలాగే ఇదిగోండి, ఇది కూడా మనం వేసుకోవచ్చు. ఇలాగా ఏ వేస్ట్ అయినా అండి, ఏ వేస్ట్ అయినా మనం కంపోస్ట్గా మార్చుకోవచ్చు. ఇలా ఇంట్లో ఉండే వ్యర్ధాలతోనే మనం ఇలా మనం ఫెర్టిలైజర్ చేసుకోవచ్చు. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.